మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డారా, శక్తిగల సందేశం మనం ధ్యానం చేసుకుందాం. సందేశాంశము దేవుడు నీకు మెండైన దీవెనలు ఇవ్వబోతున్నాడు. సందేశాంశము దేవుడు నీకు మెండైన దీవెనలు ఇవ్వబోతున్నాడు. మనము దేవునికి నమ్మకంగా మనం ఉంటే దేవుడు మెండైన దీవెనలు మనకి ఇవ్వగలడు. ఆనాడు అనేకులు దేవునికి నమ్మకంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎలా దీవెనలు పొందుకున్నారో ఈరోజు ఈ వాక్యం దేవుడు నీకును నీ కుటుంబానికి మెండైన దీవెనలు ఇచ్చుగాక. మొదటిగా చూస్తే తలాంతుల గురించి చూస్తే నమ్మకమైన మనము మత్తయి సువార్త 25వ అధ్యాయము 14-30 చూస్తే అక్కడ తలాంతులు ఒకడికి 5, ఒకడికి 2, ఒకటి 1 ఇచ్చినప్పుడు ఇద్దరు ఆ తలాంతులు వృద్ధి చేశారు. ఒక వ్యక్తి తలాంతు భూమిలో పాతి పెట్టాడు. ఆ యజమానుడు వచ్చినప్పుడు ఇద్దరిని మెచ్చుకున్నాడు, ఒక వ్యక్తిని తిట్టాడు, చెడ్డదాసుడు అన్నాడు. అనగా దేవుడు మనకిచ్చిన తలాంతు అది ఏమైనా పాటల వరమైనా, వాక్య వరమైనా, ప్రార్థన అయినా, ఇంకా దేవుడు నీకు ఏదైనా తలాంతు ఇచ్చినప్పుడు దేవునికి నమ్మకంగా మనం వృద్ధి చేస్తే దేవుడు రెట్టింపు మనకు దేవుడు ఇస్తూ ఉంటాడు. కొంతమంది తలాంతుని వాడుకోకుండా దాన్ని దాచిపెడుతూ ఉంటారు. ఈరోజు నమ్మకంగా నీ తలాంతుని వాడు, దేవుడు నిన్ను వాళ్ళని మెచ్చుకున్నట్టుగా బల నమ్మకమైన మంచి దాసుడు అన్నట్టు దేవుడు నిన్ను మెచ్చుకొని రెట్టింపు దీవెన దేవుడు ఇస్తాడు. రెండో చూస్తే మోసే దేవుని ఇల్లంతట్లో నమ్మకంగా ఉన్నాడంట. మోసే దేవుని ఇల్లంతట్లోనే నమ్మకంగా ఉన్నాడు. అందుకనే దేవుడు మోసేను చూసి ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు మోషేకు కొన్ని లక్షల మంది ప్రజల్ని దేవుడు మోషేకు అప్పగించినట్లు మనము చూడగలం. మనము నమ్మకంగా దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు విస్తారమైన దీవెన చేత, విస్తారమైన కృప చేత నింపి దేవుడు మోషేను వాడుకున్నట్టు మనల్ని కూడా దేవుడు వాడుకుంటాడు. మూడో చూస్తే నీ మనసు నమ్మకంగా ఉండాలి. మనసు నమ్మకంగా ఉండాలి. మనము అబ్రాహాము గురించి చూస్తే నెహెమ్యా 9వ అధ్యాయము 8వ చూస్తే అబ్రాము నమ్మకమైన మనసు గలవాడై, నమ్మకమైన మనసు అబ్రాము కొనదంట. అందుకని అబ్రాముని దేవుడు ఎలా దీవించాడంటే విశ్వాసులకు తండ్రిగా ఆకాశ నక్షత్రం వల్లే ఆ పట్టజాలని దీవెన చేత అంత సంతానం ఇచ్చి దేవుడు అబ్రాముని దీవించాడు. ఈరోజు అబ్రాము గురించి మనం చూస్తే విశ్వాసుల తండ్రిగా ఉన్నట్టుగా మనము విశ్వాసంతో అబ్రాము దేవునికి ఉన్నట్టుగా నమ్మకంగా ఉన్నట్టుగా మనం చూడగలం. చాలా మంది ఇక వాక్యం సెలవిస్తుంది, ఉజ్జియా అంట మనసులో గర్వించింది. రెండో దిన వృత్తాంతములు 26:16 చూస్తే ఉజ్జియా మనుషున్న గర్వించి చెడిపోయాడంట. సైతాను గురించి చూస్తే యెహెజ్కేలు 28:16 చూస్తే లోలోపల పాపం చేసుకుంటూ వచ్చాడంట లూసిఫర్. ఇంకా ఈ విధంగా ఉజ్జియా మనసుని గర్వించాడు, సైతాను లోలోపల పాపం చేసుకుంటూ వచ్చాడు. మనము కీర్తన 12:6 చూస్తే మోసకరమైన మనసు గలవారు ఉంటారంట. అనగా ఈరోజు ఈ వాక్యం నీ జీవితంలో నా జీవితంలో మనము దేవునికి నమ్మకమైన మనసు ఉండాలి. ఈరోజు భార్యను మోసం చేసే మనసు, భర్తను మోసం చేసే మనసు, అక్కను మోసం చేసే మనసు, తల్లిని మోసం చేసే మనసు, తమ్ముని మోసం చేసే మనసు, బావని బావమరిదిని మోసం చేసే మనసు, నీ స్నేహితుని మోసం చేసే మనసు, నీ బాసుని మోసం చేసే మనసు, నీ పిల్లలను మోసం చేసే మనసు నీకు ఉండకూడదు. ఆ మనసు నుంచి నువ్వు విడుదల పొందుకుంటే నువ్వు కూడా దేవుడు నిన్ను కూడా దీవిస్తూ ఉంటాడు. మోసకరమైన మనసు, ఇంకా బైబిల్లో రకరకాల మనసులు ఉంటాయి. కానీ అబ్రాహాము గురించి చూస్తే అతడు నమ్మకమైన మనసు గలవాడై అని ఉంది. ఈరోజు నువ్వు ఎవరినైనా మోసం చేస్తే మనసు నీకున్నదా? అయితే దాని నుంచి నువ్వు విడుదల పొందు. కుటుంబాన్ని మోసం చేసే మనసు, గర్వం, అహంకారం గల మనసు మనకుంటే మన దీవుల్లో పొందుకెళ్ళాం. ఉజ్జియా గురించి సైతాన్ గురించి చూస్తే వాళ్ళు లోపల మనస్సులో గర్వించారు, లోపల పాపం చేసుకుంటూ వచ్చారు. ఈరోజు వాక్యం దేవుని బిడ్డలారా, ఈరోజు నీ మనసు ఎలా ఉంది? ఇంతకాలము మోసం చేసే మనసు, కుట్ర మనసు, గర్వ మనసు, అహంకార మనసు నీలో ఉంటే దాన్ని ఇప్పుడే నువ్వు తొలగించుకుంటే దేవుడు అబ్రాహాము దీవించిన దేవుడు నిన్ను కూడా దీవించగలడు. ఇంకా రకరకాలు చూస్తే మనము యోహాను సువార్త 2:24-25 చూస్తే దేవుడు అంటే మన అంతరంగాన్ని తెలుసు, మన అంతరంగాన్ని చూసేవాడంట. నీ లోపల నువ్వు ఏమనుకుంటున్నావో అది ఎవరికి తెలియకపోవచ్చు, కానీ దేవుడు నీ అంతరంగాన్ని, నీ అంతర్యమైన చూసి, నీ మనసును చూసి, నీ ఆలోచన చూసి, నీ ఉద్దేశాలు చూసి ఆయన దాన్ని పసిగట్టగలడు. అందుకని మనుషుల్ని మనం మోసం చేయొచ్చు, భర్తను మోసం చేయొచ్చు, భార్యను మోసం చేయొచ్చు, అన్నని మోసం చేయొచ్చు, తమ్ముని మోసం చేయొచ్చు, అక్కని మోసం చేయొచ్చు, చెల్లిని మోసం చేయొచ్చు, ఇంకా నీ బంధువుల్ని, ఇంకా ఎవరైనా నీ తోబుట్టువుల్ని మోసం చేయొచ్చు. కానీ దేవుని మాత్రం నువ్వు మోసము చేయలేవు. నిన్ను సృష్టించిన దేవునిని మోసం చేయలేవు. కాబట్టి ఆ దేవునికి, ఆ ప్రభుకి, ఆ యేసు క్రీస్తుకి నువ్వు నమ్మకమైన మనసు గలవాడై నువ్వు జీవిస్తే అద్భుతకరంగా దేవుడు నిన్ను దీవించగలడు. మనం నాలుగవ చూస్తే నమ్మకంగా ఎవరైతే ఉంటారో వారి కోసం దేవుడు వెతుకుతూ ఉన్నాడంట. కీర్తన 101:6 చూస్తే నమ్మకమైన వారిని నేను కనిపెడుతున్నాను అంటున్నాడు. అనగా ఈ లోకంలో నమ్మకంగా ఎవరు ఉంటారు? దేవునికి నమ్మకంగా ఎవరు ఉంటారు? నమ్మకంగా ఎవరు ప్రార్థన చేస్తారు? నమ్మకంగా ఎవరు దేవునితో సహవాసం చేస్తారు? నమ్మకంగా ఎవరు దేవుని వాక్యం వింటారు? నమ్మకంగా ఎవరు ఉపవాసాలు ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారు? అనగా ప్రతి విషయంలో నమ్మకం, దేవుని పనిలో నమ్మకం, ఆత్మలు సంపాదించడంలో నమ్మకత్వం కలిగి ఎవరైతే ఉంటారో వారి కోసం దేవుడు చూస్తున్నాడు. అందుకనే సామెతలో 28:20 చూస్తే నమ్మకమైన వారికి మెండైన దీవెనలో. ఎవరికి దీవెనలో? అడ్డదిడ్డ తిరిగేలా కాదు, మోసం చేసే వాళ్ళకి కాదు, గర్వంగా అహంకారంగా జీవించే వాళ్ళకి కాదు. దీనత్వం కలిగి దేవునికి నమ్మకంగా ఎవరైతే ఉంటారో వారికి మెండైన దీవెనలు దేవుడు ఇవ్వాలని చూస్తున్నాడు. ఈరోజు ఇంతకాలం నువ్వు నీ ఇష్టానుసారంగా జీవించి ఒకవేళ నువ్వు ఉంటే ఈ రోజు నుంచన్నా అబ్రాములాగా, మోషేలాగా, ఆ 10 తలాంతులు ఇచ్చి తీసుకున్న ఆ దాసులాగా, లేక నమ్మకమైన మనస్సు కలిగి నువ్వు జీవించలాగా నువ్వు ఉండు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ముందుకు నడిపిస్తాడు. ఎలా ఇస్తాడు? మెండైన దీవెనలు ఇచ్చి గొప్ప ఆశీర్వాదాలతో నింపి దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఇటు మాటల దేవుడు దీవించును గాక. ఆమేన్.